తమిళనాడులోని మధురై మీనాక్షి అమ్మవారు సుందరేశ్వర స్వామివారి దర్శనం తర్వాత అక్కడికి సమీపంలో ఉన్న శ్రీ కాలమేఘ పెరుమాళ్ ఆలయాన్ని దర్శనం చేసుకో. ఇది విష్ణుమూర్తి నూట ఎనిమిది దివ్యదేశాల్లో ఒకటైన మోహినీపురం.
కోవచ్చు.
ఇక్కడ స్వామివారు క్షీరసాగర మథనం తరువాత అమృతం రాక్షసుల బారిన పడకుండా మోహిని అవతారం ఎత్తినట్లు భక్తులు నమ్ముతారు.
అమృతం
మీనాక్షి అమ్మ వివాహాన్ని జరిపించడానికి సోదరుడైన విష్ణుమూర్తి భువి నుండి దివికి దిగివచ్చిన స్థలమే ఈ అలగర్ కోవెల్. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరు తలల్ని ఆరు క్షేత్రాలుగా భావిస్తారు. అందులో ఒక క్షేత్రమే పలముదిరి చోలై.
ఈ
క్షేత్రం కూడా అలగర్ కొండల్లోనే నెలకొని ఉంది. దీనిని ఆరు క్షేత్రాల్లో చివరిదానిగా భావిస్తారు. ఈ క్షేత్రానికి అతి సమీపంలో ఉన్నదే నుపురగంగై మరియు రాక్కాయమ్మన్ కోవెల్. ఎన్నో ఔషధ విలువలు కలిగిన నీరు ఈ నుపురగంగైగా చెప్పబడుతుంది. ఇక్కడ స్నానం చేసినా, దీనిని తీర్థంగా తీసుకున్న ఎన్నో వ్యాధులు నశిస్తాయని భక్తుల నమ్మకం. విష్ణుమూర్తి దివ్యదేశాల్లో స్వామి మూడు భంగిమల్లో దర్శనమిచ్చే ఆలయాలు రెండు. అందులో ఒకటి ఈ కూడలజగర్. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరు క్షేత్రాల్లో ఒకటి తిరుప్పన్కుంద్రం. ఇక్కడే స్వామివారు దేవయాని అమ్మను వివాహమాడారు. మధురై గ్రామదేవత మారియమ్మన్ తెప్పకులంలో ఉంటుంది. ఇక్కడే.